Hi guys, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ మరియు థర్డ్ లిస్ట్ అనేటటువంటిది ఏదైతే ఉందో అది ఇంతకీ ఉంటుందా ఉండదా, ఓకేనా? చాలామంది అభ్యర్థులు మనకి పర్సనల్గా మెసేజెస్, అదేవిధంగా కాల్స్ అండ్ ప్రతి వీడియో కింద కామెంట్స్ అయితే చేస్తున్నారు. అప్డేట్ ఏమైనా వచ్చిందా సార్, అప్డేట్ ఏమైనా వచ్చిందా అని చెప్పి అడగడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా అభ్యర్థులకు సంబంధించి ఒక అవేర్నెస్ కోసం వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ మనకి మన ఏపీ రాష్ట్రంలో వచ్చేసి, సారీ మన ఏపీ స్టేట్లో ముఖ్యంగా వచ్చేసి గాయస్ డిఎస్సి మరియు టెట్కి సంబంధించి ఏదైతే కోర్టు కేసు అయితే నడుస్తుందో ఈ నేపథ్యంలోనే బీఈడీ అభ్యర్థులకు క్యాన్సిల్ అయితే చేశారు కదా ఎస్జిటి పోస్టులు. ఇదే రకంగా మనకు ఖచ్చితంగా కోర్టుకి ఏదైతే కేసు వేస్తున్నారో అభ్యర్థులు, ఆ అభ్యర్థులకు సంబంధించి 27న హియరింగ్ అయితే ఉంది, మనందరికీ తెలిసిందే. అయితే ఇందులో ముఖ్యంగా వచ్చేసి ట్విస్ట్ అనేటటువంటిది మనకి నెలకొల్పుతుంది. ఏ విధంగా అయితే ఇప్పుడు డిఎస్సిలో అభ్యర్థులు గెలిచారో ఫేవర్గా వాళ్ళకి ఏ విధంగా అయితే కోర్టు అయితే తీర్పిచ్చిందో కీ పాయింట్స్ని యూజ్ చేసుకొని బేస్ చేసుకొని అదే రకంగా ఏహెచ్ఏ అభ్యర్థులు కూడా సేమ్ వేలో అయితే వెళ్ళేటటువంటి విధానంలో మనకి అడుగులు వేస్తున్నట్లు మనకు అందినటువంటి సమాచారము. కాబట్టి కీ పాయింట్స్ని యూజ్ చేసుకొని డైరెక్ట్గా గవర్నమెంట్ తరపునటువంటి లాయర్ గారిని జడ్జి ద్వారా ప్రశ్నించడం జరుగుతుంది. తద్వారా అక్కడ వాళ్ళకి బ్రేక్ వేసేసి కోర్టు ఆర్డర్స్ అదేవిధంగా మళ్ళీ రీచెక్ చేపించి, అంటే ఏవైతే జాబ్ ఆర్డర్స్ ఉన్నాయి కదా అవన్నీ హోల్డింగ్ పెట్టేసి మరలా రీవెరిఫికేషన్ లాగా చేపించి డిస్టిక్ల వారీగానే కాకుండా అందులో నాన్ లోకల్ కింద కూడా ఎవరైతే అప్లై చేసుకున్న సేమ్ పర్సన్స్ వాళ్ళ పర్సంటేజ్ మార్క్స్, అదేవిధంగా మిగిలినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో నాన్ లోకల్లో కూడా అప్లై చేసుకుని ఉన్నారో ఆ అభ్యర్థులు, లోకల్ అభ్యర్థులు ఇద్దరి యొక్క ఎవరైతే మెరిట్ లిస్ట్ పరంగా క్యాస్ట్ల వారీగా కూడా ఇచ్చేటటువంటి ఆ ప్రాసెస్ కూడా మనకి స్టార్ట్ అవబోతుంది. కాబట్టి అభ్యర్థులు మరికొంత సమయం కానీ వేచినట్లయితే, అంటే కొన్ని రోజులు వెయిట్ చేసినట్లయితే ఖచ్చితంగా మనకి ఫేవర్గా అయితే తీర్పు అయితే వస్తుంది. ఓకేనా? రైట్ గైస్, మరీ ముఖ్యంగా వచ్చేసి అభ్యర్థులు కొంచెం వెయిట్ చేయండి గాయస్. ఎవరైతే ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్ట్కి వెళ్ళున్నారో సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వాళ్ళకి, మరి ముఖ్యంగా అందులో అందరూ ఫేక్ అని కాదండి, కొంతమంది ఖచ్చితంగా అందులో ఉన్నారు అని చెప్పి చాలామంది అభ్యర్థుల అభిప్రాయము. ఓకేనా? ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ మంది 99% మేబీ వచ్చేసండి అందులో మెరిట్ అభ్యర్థులు మాత్రమే వచ్చింది జాబ్. ఓకేనా? ఇందులో ఎటువంటి సందేహం అయితే లేదు. మేబీ 1% అలా ఇలా అయ్యి ఉండొచ్చు, చూద్దాం, వెయిట్ చేద్దామండి. ఖచ్చితంగా మనకి 27న దీనికి సంబంధించిన పూర్తిగా 100% అప్డేట్ అనేది వస్తుంది. ఓకే గాయస్, క్లియర్ కట్ ప్రతి ఒక్కరి సందేహాలు కూడా క్లియర్ అయిపోతాయి. కాబట్టి అభ్యర్థులు కొంచెం సంయమనం అనేది పాటించండి అని చెప్పి నా యొక్క అభ్యర్థన. నేను మీ అందరి కోసమే చేస్తున్న వీడియోస్, ఏ ఒక్కరి కోసం కాదు. ఒక వ్యూస్ కోసం అయితే అస్సలు కాదు, మాకు అవసరం లేదు వ్యూస్ అనేది. కేవలం ఏహెచ్ అభ్యర్థులకు జాబ్ ఆర్డర్స్ త్వరగా ఇవ్వాలి, మెరిట్ అభ్యర్థులకు న్యాయం జరగాలి, వాళ్ళకే ఇస్తున్నారు కదా. అయితే అందుకే జాబ్ ఆర్డర్స్లో ఎందుకు ఈ విధంగా డిలే జరుగుతుంది, దానికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అనేటటువంటి అందించడం కోసం మాత్రమే 100% పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ గాయస్. ఎవరు ఎటువంటి కంగారు, ఆందోళన, భయం అనేటటువంటిది, స్ట్రెస్ కానీ అంటే ఒత్తిడికి గురవ్వడం, ఓకేనా, అటువంటివి ఏం చేసుకోకండి, కూల్గా ఉండండి గాయస్. ఓకే, ఖచ్చితంగా మనకి ఫేవర్ జరుగుతుంది. ఇప్పుడు మీరు కష్టపడే విధంగా రాశారో ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది అలాగే వస్తుంది. ఓకేనా, మీ కష్టం అనేది వృధా కాదు, ఖచ్చితంగా కొంచెం వెయిట్ చేయండి, అంతే తప్ప కష్టే ఫలి అనేటటువంటి సూత్రాన్ని నమ్ముకున్న వాళ్ళందరికీ 100% విజయం అవుతుంది. ఓకేనా, కొంతమంది ఉన్నారు వాళ్ళకి సొల్లు అనిపించవచ్చు ఈ మాటలు, కానీ నిజంగా ఎవరైతే ప్రిపేర్ అయ్యి ఉంటారో ఖచ్చితంగా వాళ్ళకి ఈ మాటని బూస్టింగ్ అయితే అవుతాయి. కాబట్టి నచ్చితే వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు త్వరగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మన channel. Okay guys, thank you so much, I love you.